అందరికీ శుభోదయం ఫ్రెండ్స్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మీరందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది వచ్చేసి శ్రీ నూకాలమ్మ అంబికా దేవి వారి దేవాలయం అండి. సో మేము ఈ రోజైతే పొద్దున్నే పూజ కంప్లీట్ చేసుకొని ఇంట్లో నూకాలమ్మ అమ్మవారి దర్శనానికి అయితే గుడికి వచ్చేసాము. సో ఇది చూస్తున్నారు కదా, గజస్తంభం, ఏకశిలా గజస్తంభం అండి, ఏకశిలా గజస్తంభం. సో అలాగే గుడి అయితే చాలా అంటే చాలా బాగా కన్స్ట్రక్షన్ చేయించారు. ఇంతకుముందు పాత గుడి చిన్న గుడి ఉండేది. సో ఇదైతే కొత్తగా కట్టారనమాట. అమ్మవారిని చాలా చక్కగా కన్స్ట్రక్షన్ చేసి చక్కగా అయితే నిర్మించారండి. చాలా బాగుంటుంది అమ్మవారు ఇక్కడైతే. సో మీకు పాత గుడి కూడా నేను ఇప్పుడు చూపిస్తాను, అది కూడా చూడండి. సో పాతదైతే చూపిస్తాను. ఇక్కడైతే ఇప్పుడు ఇది కనిపిస్తుంది కదా, ఇక్కడైతే హోమాలు చేస్తారన్నమాట ఇక్కడ. సో ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, అమ్మవారి టెంపుల్ అనమాట. పక్కన ఫస్ట్ మొదట్లో ఉన్న గుడి ఇది అన్నమాట. ఇది ఇక్కడ మనకి అమ్మవారికి మొక్కులు మొక్కుకునే వాళ్ళు ఉండేవాళ్ళు కదా ఇది వరకు, కోళ్ళు అలాగే ఏటలు వేసుకోవడం అలాంటివి. సో ఇక్కడ చేస్తారనమాట ఓన్లీ. సో మిగతా మామూలుగా అమ్మని శాంతి స్వరూపిణిగా ఇక్కడైతే శ్రీచక్రం వేసి ఆవిడికి ఇక్కడ నిర్మాణం చేశారు మళ్ళీ. సో ఇక్కడ శాంతి స్వరూపిణిగా అమ్మవారు అయితే ఉంటారు. అక్కడ కూడా అలాగే ఉంటారు, కాకపోతే మొక్కులు అనేవి అక్కడ తీర్చుకోవచ్చు, ఇక్కడ చేయడం కుదరదనమాట ఈ గుడిలో. సో కొత్తగా అయితే చేశారు ఇది. ఇక్కడ హోమాలు, చండీ హోమాలు అయితే జరుగుతూ ఉంటాయి ప్రత్యేకమైన రోజుల్లో అమ్మవారికి. నవరాత్రుల్లో ఇంకా బాగా చేస్తారు. అలాగే ప్రతి శుక్రవారం కూడా చాలా అంటే చాలా అద్భుతంగా పూజలు జరుగుతాయి ఇక్కడ. సో అప్పుడప్పుడు కలస పూజలని, అమ్మవారికి అభిషేకాలని, పసుపు కుంకుమ అభిషేకాలని చాలా చేస్తూ ఉంటారు. చాలా బాగుంటుంది భవాని. సో మీరెవరన్నా ఎప్పుడన్నా ఈ గుడికి రాలేకపోయి ఉంటే, సో తెలిసి కూడా రాలేకపోయి వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా వచ్చి దర్శనం అయితే చేసుకోండి. అమ్మవారు కోరికలు అయితే ఇట్టే నెరవేరుస్తుంది. సో మనం కష్టం అంటూ అమ్మని వేడుకుంటే మనం ఎంటే ఉంది, మనల్ని కష్ట సుఖాల్లో కాచి కాపాడుతూ ఉంటుంది తల్లి. అంత మంచి మహిమ గల అమ్మవారు అన్నమాట. సో మీరు ఎవరన్నా చూసి ఉండకపోతే చూడండి. అలాగే గుడి ఎలా ఉందనేది మీకు చూపిస్తున్నాను. సో గుడి అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ మీరే. సో గుడి చుట్టూ ఎంత చక్కగా అందంగా అమ్మవారి విగ్రహాలు అయితే చెక్కబడి ఉన్నాయో. కొబ్బరికాయలు అయితే ఇక్కడ కొడతారండి అమ్మవారికి. ఇక్కడ దండం పెట్టుకొని కొబ్బరికాయలు అయ్యి ఇక్కడ కొట్టేసి ఆ ప్రసాదాన్ని తీసుకొని లోపలికి వెళ్ళి అమ్మవారి దగ్గర పూజారికి ఇస్తే ఆయన అమ్మవారికి నైవేద్యం పెట్టి పూజ చేస్తారు. సో ఇక్కడ గజస్తంభం దగ్గర దీపారాధన అయితే అమ్మవారికి చేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడైతే లోపలికి వెళ్దాం. మేమైతే చుట్టూ ప్రదక్షిణలు అయితే చేసేస్తున్నాం భవాని, ఎందుకంటే అమ్మవారి గుడికి వచ్చాం కదా, మేము కూడా ప్రదక్షిణలు చేస్తూ ఉన్నాం అనమాట. సో ఈ లోపు మా బాబు భవాని అయితే వీడియో తీశారు. సో అమ్మవారిని చూపిస్తున్నాను ఇప్పుడు ఎలా ఉంటుంది చూడండి. ఎంతో అద్భుతంగా ఉంటుంది ఆ తల్లి, ఎంతో అందంగా చక్కగా అమ్మని చూడగానే అసలు మన కష్టాలన్నీ తీరిపోయినంత ఇదిగా కనిపిస్తుంది అనమాట ఆ తల్లి. అంత అద్భుతమైన మహిమ గల తల్లి అనమాట నూకాలమ్మ తల్లి. సో మన నమ్మకం పెట్టి ఆ తల్లిని వేడుకుంటే మన కోరిక అనేది ప్రతీదీ నెరవేరుతుంది. మన కష్టాలందు వెనకే ఉండి మన బిడ్డల్ని చూసుకున్నట్టు ఆ తల్లి ఎంతో మనల్ని కాచి కాపాడుతూ ఉంటుందన్నమాట. సో అమ్మవారిని అయితే చూశారు కదా, మీ కోరికలు కూడా ఏమన్నా ఉంటే కోరుకోండి. సో అమ్మవారు తప్పకుండా మీకు నెరవేరుస్తారు. సో అలాగే ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు చాలా thank you friends. అలాగే గుడి అంతా కూడా ఎలా ఉంది కామెంట్ చేయండి, మర్చిపోవద్దు కామెంట్ చేయడం మాత్రం. సో అలాగే ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you so much. కొత్తగా కనుక ఛానల్లోకి వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే సపోర్ట్ చేయడం మర్చిపోవద్దు. And thank you for watching and please subscribe and comment and share friends. Thank you for watching friends. Bye bye all. గుడి ఎలా ఉంది కామెంట్ చేయండి ఫ్రెండ్స్.